హాయ్, హలో అండి, నమస్తే. నేను మీ అనిల్. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు జనగామ జిల్లాకి అతి దగ్గరలో విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి ఒక 2 ఎకరాలు అయితే వచ్చిందండి. చాలా బాగుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం 5 కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి 2 ఎకరాలు చాలా బాగుంది. మనకు చుట్టూ కడీలేసి ఉంది కదా, ఈ కడీల వరకు మనకు అటు సైడ్ రీసెంట్లీగా మనకు ఈ ప్లేన్ ల్యాండ్ అయితే ఏదైతే ఉందో ఇదే అండి. మనకు 2 ఏకర్స్ ల్యాండ్. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడ నుంచి ఇదంతా మనకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. అక్కడ వరకు మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది. 2 ఎకరాలకు, 2 ఎకరాలకు దాదాపుగా ఒక 200 నుంచి 250 ఫీట్ల వరకు వస్తుంది. చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న ల్యాండే ఇదండి. మనకు 2 ఎకరాలు. ఇది టోటల్గా 3 ఏకర్స్ ఉండే, ఇందులోకి వెళ్ళి రీసెంట్లీగా 1 ఎకర్ సేల్ చేశారు. మనకు ఈ 2 ఏకర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ప్యూర్ అంటే pure red soil, clear title. Janagama జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం 5 కిలోమీటర్లు. హైదరాబాద్ టు వరంగల్, హైదరాబాద్ టు సిద్దిపేట వెళ్ళే బైపాస్, ఆ బైపాస్కి 2 కిలోమీటర్ల దూరంలో మనకు east facing road, west facing కూడా పానాది రోడ్ వస్తుంది. చాలా బాగుంది. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే విలేజ్ టు విలేజ్ రోడ్కి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంది. ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్, ఎవరికైనా తోట గిట్లా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. జిల్లాకి, మండలానికి దగ్గరలో కావాలి అనుకున్న వాళ్ళకు. ఇది డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. మీరు చూడొచ్చు, రీసెంట్లీగానే తీసుకున్నారు. ఈ బ్లూ కడ్డీలు ఉన్నాయి కదా, ఇది అది టోటల్గా 3 ఏకర్స్ ఉంటే ఇందులోకి వెళ్ళి 1 ఎకర్ వాళ్ళకు సేల్ చేసుకున్నారు. ఈ 2 ఏకర్స్ ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇదంతా ఇగో ఇక్కడ ఈ కడీల వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. జిల్లాకి కేవలం 5 కిలోమీటర్ దూరంలో, హైవేకి ఇది హైదరాబాద్ టు సిద్దిపేట వెళ్ళే బైపాస్ రోడ్కి కేవలం ఒక 2 కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని. మనకు ఆ 1 ఎకర్ అయితే 45 ల్యాక్స్కి పోయిందని చెప్పారండి. దానికంటే ఇంకా కొంచెం మనకు స్లైస్లో తగ్గుతుంది.
Village to village 33 feet నక్షా రోడ్ కానుకొని. చూశారు కదండి, ఈ రోజు మనకైతే ఒక 2 ఏకర్స్ ల్యాండ్ అయితే తీసుకొచ్చాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకోసం కాకపోయినా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ కొలీగ్స్ కానీ, ఎవరైనా మీకు ల్యాండ్ కొనాలని తెలిసిన వాళ్ళు ఎవరైనా అడిగినా కూడా వాళ్ళకు ఈ వీడియో అయితే షేర్ చేయగలరు.